నీ ఘనమైన నామమునకు లెక్కలేని స్తుతులు వందనములు చెల్లిస్తున్నాను ప్రభా. నాయనా, ఈ శ్రేష్టమైన సమయాన్ని మీరు మా కొరకు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నా విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించే భాగ్యాన్ని మా బిడ్డలకు నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఎక్కడెక్కడ ప్రభా ఈ విధంగా ప్రభా ప్రార్థనా కూడికలు జరుగుతున్నాయో ప్రతి చోట ఘనముగా మర్యాదగా క్రమముగా జరిపించి మీరు మహిమ పొందండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు. పాటల ద్వారా మీరు మహిమ పొందారు, మీకు వందనాలు. బిడ్డలు లేచి వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో చేసిన మేలులను బట్టి లేచి సాక్ష్యం చెప్పిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఈ సమయంలో ప్రభా ఈ శ్రేష్టమైన సమయాన్ని ప్రభా మా కొరకు మీరు ఇచ్చినందుకు మరి ఒకసారి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా, నీ పరిశుద్ధ గ్రంథములో మీరు మందరి కొరకు ఏ వాక్యాన్ని దాచి ఉంచారో నాతోనూ బిడ్డలతోనూ మాట్లాడి మీరు మహిమ పొందమని, నీవే తోడుగా ఉండి ప్రతి ఒక్క హృదయాన్ని తెరిచి వాక్యం ద్వారా నింపమని యేసు పుణ్యనామమున ప్రార్థించి వినయముతో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తనల గ్రంథము 4వ కీర్తన మనం చదువుకుందామండి. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగుచేయువాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి.
మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకుని నిద్రపోవుదుము. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. ఇక్కడ చూసినట్లయితే దావీదు మహారాజు. ఎవరండి ఆయన? మహారాజు. ఎవరు? దావీదు గారు రాజుమాట. రాజు అయి ఉండి ఆయన జీవితంలో జరిగిన ఈ సంఘటనను ఒక కీర్తనగా ఆయన రాసి ఉంచారు. ఇక్కడ ఏమని పైన ఉందో చూడండి, దావీదు కీర్తన అంటే ఆయనే రచించాడు ఈ కీర్తన. ఏమని చెప్తున్నాడో చూడండి. నా నీతికి
ఆధారమగు దేవా,
ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము.
ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో, ఉత్తరమేమో.
ఇక్కడ ఏం చెప్తున్నాడు? నా నీతికి ఆధారమగు నా దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్మని చెప్తున్నాడు ఆయన. ఎవరికి చెప్తున్నాడు ఆ విన్నపాన్ని? దేవునికి చెప్తున్నాడు. నేను నీతిగా ఉన్నానో లేదో నాకు ఆధారం నీవే. అవినీతితో ఉన్నానా, నీతిగా నేను జీవిస్తున్నానా అని మనం ప్రశ్నించుకోవాలి ఈ సమయాన్ని బట్టి. ఏం చెప్తున్నాడు? నా నీతికి నీతిమంతుడైన దేవుడు ఆయన మనకు దేవుడుగా ఉన్నాడు గనక ఆయన పిల్లలుగా ఉన్న మనం ఎలా ఉండాలండి? నీతిమంతులుగానే ఈ లోకంలో జీవించాలి. నీతి అంటే ఆయనే. నీతిమంతుడు ఈ లోకంలో ఎవ్వరూ లేరు దేవుడు తప్ప. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగు చేయువాడవు నీవే.
నీవే, నువ్వు కరుణించి నా
నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ఎప్పుడు అంగీకరిస్తాడంటే ఫస్ట్ ఆయన కరుణ మన మీద ఉండాలండి. ఆయన దయ మన మీద ఉన్నట్లయితే మన ప్రార్థన ఆయన ఆలకించటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన దయ మనకి కలగాలంటే మనం ఎలా ఉంటే ఆయన దయ పొందుతామండి? మన పిల్లలు ఉన్నారండి. ఆ పిల్లలు మన చెప్పిన మాట విన్నప్పుడు, నా అమ్మ నేను అలా వెళ్తున్నాను, ఈ పని చక్కబెట్టు, జాగ్రత్తగా చూడు అని పిల్లలకు పేరెంట్స్ అప్పగించి వెళతారండి. ఆ పని చక్కగా చక్కబెట్టినప్పుడు, ఆ పని అంతా చక్కగా వాళ్ళు సర్దుబాటు చేసినప్పుడు ఆ తల్లిదండ్రులు ఇంటికి వచ్చి చాలా సంతోషిస్తారు.
ఆ పిల్లల్ని బట్టి చాలా ఆనందిస్తారు. వాళ్ళ మీద వాళ్ళు అడగకుండానే ఏది కావాలితే అది వాళ్ళకు సమకూర్చడానికి తల్లిదండ్రులు ఇష్టపడతారు అన్నమాట. ఎందుకు? ఆ పేరెంట్స్ మాట, తల్లిదండ్రుల మాట ఆ పిల్లలు విన్నారు గనక, ఆ తల్లిదండ్రులు చెప్పిన మాట ప్రకారం వాళ్ళు చేశారు గనక ఆ తల్లిదండ్రులకి ఆ పిల్లల మీద అంత దయ, అంత ప్రేమ కలుగుతుంది అన్నమాట. ఇక్కడ కూడా దేవాతి దేవుని దయ మన మీద ఉండాలంటే, ఆయన మన మీద దయ చూపించి కనికరం చూపించి మన ప్రార్థన ఆలకించాలంటే మనమేం చేయాలంటే దేవాతి దేవుడు చెప్పిన మాట మనం ఆలకించాలి. ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన ఏమని చెప్తున్నాడంటే ఇక్కడ మనం ఈ లోకంలో ఎవరిని ఆధారం చేసుకునకూడదు, కానీ ఆ దేవాతి దేవుణ్ణి మనం ఆధారం చేసుకుని ప్రార్థన చేసినట్లయితే మన మొరను, మన బాధను, మనకున్న వేదనను ఆయన పాదముల దగ్గర మనం పెట్టినట్లయితే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడని సమాధానం చెప్తున్నాడు. ఇంకా కిందకి మనం చూసినట్లయితే, నరులారా ఎంతకాలము నా గౌరవాన్ని అవమానముగా మార్చెదరు?
అవమానముగా మార్చెదరు,
ఎంతకాలము, ఎంతకాలము నా గౌరవాన్ని అవమానముగా మారుస్తారు?
వ్యర్థమైన దానిని ప్రేమించెదరు.
మీరు ఎంతకాలం, నేను ఎంతకాలం పరీక్షించాలి, ఎంతకాలం వేచి ఉంచాలి మీ కొరకు, ఎన్నాళ్ళు నేను కనిపెడుతూ ఉండాలి, నన్ను మహిమపరుస్తారని, నన్ను స్తుతిస్తారని, నన్ను వెంబడిస్తారని, నన్నే ఆధారముగా చేసుకుంటారని నేను ఎంతకాలం కనిపెట్టాలని ఇక్కడ అడుగుతున్నాడు. నా గౌరవాన్ని అవమానముగా మారుస్తారమ్మా మీరు. ఎంతకాలం మారుస్తారు? ఎంతకాలం నిర్లక్ష్యంగా ఉంటారు మందిరం అంటే? ఎంతకాలము నేనంటే గౌరవం లేకుండా ఈ లోకంలో జీవిస్తారు? ఇక్కడ తల్లిదండ్రులకి, ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులకి ఎంతో కోపం వస్తుందండి. పలానా వారు అబ్బాయి అండి చాలా అల్లరి అని అంటే ఆ తండ్రికి ఎంత కోపం అండి, ఎంత అవమానం, ఎంత బాధపడతాడు. పలానా వాళ్ళ అమ్మాయి అండి చాలా భక్తిపరురాలు, చాలా మంచిగా ఉంటుందండి, చాలా తన ఒబీడియంట్లుగా తన పని పనులు తను చేసుకుంటుంది, చాలా మంచిదండి, భక్తి గల పిల్ల పిల్ల అని చెప్పినప్పుడు ఆ తల్లిదండ్రులకి ఎంతో గౌరవం. ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులే ఆ గౌరవాన్ని కోరుకుంటున్నారు గనక పరలోకంలో ఉన్న తండ్రి మనందరికీ తండ్రి అయిన దేవాతి దేవుడు ఆయన అవమానముగా ఆయన గౌరవాన్ని మారుస్తున్నా మేము పరీక్షించుకోవాలి. ఆయన గౌరవించేవారుగా మనం ఈ లోకంలో ఉంటున్నామా లేదా మనం ప్రశ్నించుకోవాలండి. ఎంతకాలము నా గౌరవాన్ని అవమానముగా మారుస్తారని చెప్తున్నాడు ఆయన. ఎంతకాలం అంటే చాలా కాలం నుంచి అవమానముగానే మనం మారుస్తున్నాం. మనల్ని బట్టి ఆయన అవమానపరుస్తున్నాడు, మనల్ని బట్టి ఆయన చింతిస్తున్నాడు, మనల్ని బట్టి ఆయన ఎంతో అన్యజనుల్లో దూషింపబడుతున్నాడు ఆయన. ఎందుకంటే మనం ఆ విధంగా నడుస్తున్నాం గనక. ఇక్కడ భక్తులు ఈ వాక్యానికి అనుకూలంగా ఒక పాట రచించారు.
ఎంత కాలము మీకు పంతము, చింత లేదా మీకు కొంచెము. ఎంత కాలము మీకు పంతము, చింత లేదా మీకు కొంచెము. చింతించుచున్నాడు శ్రీయేసుడే, చింతించుచున్నాడు శ్రీయేసుడే. సిగ్గుమాలిన పనులు మానుడి, సిగ్గుమాలిన పనులు మానుడి. ఈ దినమో ఏ దినమో మరేప్పుడు యేసు నీరాకడ తెలియదు. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు, ఎంతకాలం మీరు పంతంతో ఉంటారు? ఎంతకాలము మీరు పంతంతో ఉండి సిగ్గుమాలిన పనులు చేస్తారు? మీ కొరకు నా కొరకు ఆయన చింతిస్తున్నాడు అంటండి. చింతిస్తున్నాడు. ఎందుకు చింతిస్తున్నాడు? మనం సిగ్గుమాలిన పనులు చేస్తున్నామని. దేవునికి ఇప్పుడు తల్లిదండ్రులకి అమ్మ ఎంత సిగ్గుపడుతున్నారండి ఆ పిల్లల్ని చూసని. ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులను బట్టి మనం మాదిరిగా చూసుకున్నట్లయితే ఏమంటారండి? ఆ పిల్లల్ని బట్టి ఆ తల్లిదండ్రులు ఎంతో సిగ్గుపడుతున్నారండి వాళ్ళ కన్నందుకు అని ఎంతో బాధగా చెప్తారు. మనల్ని చూసి కూడా మన తండ్రి సిగ్గుపడుతున్నాడు అంటండి. ఎందుకంటే మనం ఆయన గౌరవాన్ని అవమానపరుస్తున్నామని. ఎందుకు ఆయన సిగ్గుపడుతున్నాడంటే మనం చేసే ప్రతి ప్రయత్నంలో దేవుణ్ణి మహిమపరిచే విధంగా ఉండట్లేదని ఆయన సిగ్గుపడుతున్నాడండి. ఇంకా మనం చూసినట్లయితే ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు, ఎంతకాలము
అబద్ధమైన వాటిని వెతికెదరు.
అబద్ధమైన వాటిని వెతకెదరు. ఎంతకాలము వ్యర్థమైన వాటిని ప్రేమిస్తున్నాం? ఈ లోకం మనకి శాశ్వతం కాదు, వ్యర్థమిది. శాశ్వతమైనది, ప్రయోజనకరమైనది, నిత్యరాజ్యానికి మనం వారసులుగా ఉండాలంటే ఈ వ్యర్థమైన దాన్ని మనం ప్రేమించటం మానేయాలి. ఈ లోకం అంటే ఈ లోకంలో ఉన్న మనుషులను, ఈ లోకం అంటే ఈ లోకంలో ఉన్న వైభవాలను, ఇవన్నీ సమస్తం ఆయన ఇచ్చినవే. ఇక్కడ వ్యర్థంగా మనం ఏ విషయంలో మన వ్యర్థంగా జీవితాన్ని మనం గడుపుతున్నామో, దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వకుండా వ్యర్థమైన కార్యక్రమాల్లో మనం మునిగిపోతున్నామేమో. దేవుని కంటే ఎక్కువగా ఎవరినన్నా ప్రేమించి మన వ్యర్థులుగా ఈ లోకంలో తీర్చబడుతున్నామేమో. అబద్ధమైన వాటిని వెతుకుతున్నాం, నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి అబద్ధమైన వాటిని ఎంతకాలం వెతుకుతారమ్మా?
ఎంతకాలము శాశ్వతం కానిది, నిర్జీవమైనవి, అబద్ధమైన వాటిని మీరు వెతుకుతారు? జీవమైన వాడు నిత్యముగా నిత్యుడైన దేవాతి దేవుణ్ణి విడిచిపెట్టి ఎంతకాలం వెతుకుతారమ్మని ఇక్కడ దావీదు మహారాజైన రాజయ్యుండి ఆయన రచించిన కీర్తన బట్టి మనం వివరించుకుంటున్నాం. ఏమనంటే వ్యర్థమైన వాటిని మనం వెతుకుతున్నామేమో, అబద్ధమైన వాటిని వెతుకుతున్నామేమో, దేన్ని ప్రేమిస్తున్నాం? ప్రేమించవలసిన వాటిని విడిచిపెట్టి ప్రేమ కలిగి ఏ విషయంలో మనం ఉండాలో, ఏ విషయంలో మనం నిజమైన వాటిని వెతకాలో మనం తెలుసుకోవాలండి. నిజమైన వాడు, సత్యమైన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ వ్యర్థమైన ఏంటి వ్యర్థమైనది? ఈ లోకం వ్యర్థమైనదండి. అంటే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలండి మనం అని అనుకోవచ్చు. లోకమే శాశ్వతం, ఇదే మనకి శాశ్వతం మనమే మనం నమ్మి దీని మీదే మనం మనసు పెట్టకూడదండి. దీన్నే ప్రేమించకూడదు. ఎందుకంటే ఈ ఇచ్చినవాడు మనకి ఇల్లున్నా, ఆస్తున్నా, ఉద్యోగం ఉన్నా, వ్యవసాయం ఉన్నా, వ్యాపారం ఉన్నా, లేదా అందమున్నా, చదువున్నా, ఈ సమస్తం ఇచ్చినవాడు ఎవరండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మనకి ఎన్నున్నా కానీ ఎన్ని వ్యర్థమేనండి దేవుడు లేకపోతే. వ్యర్థమైన వాటి మనద మన మనసు పెట్టి వాటినే ప్రేమిస్తున్నామేమో గమనించుకోవాలండి. మనం ఈ లోకం శాశ్వతం కాదని మనం నమ్మి శాశ్వతమైన ఆ లోకం కొరకు, నిత్యుడైన దేవుని కొరకు మనం వెతికేవారుగా, ప్రేమించేవారుగా మనం ఉండాలండి. ఇంకా కింద చూసినట్లయితే 4వ వచనం ఒకసారి చూడమ్మా.
భయము నొంది పాపము చేయకుడి,
భయము నొంది పాపము చేయకుడి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే భయము నొంది పాపము చేయకుడి.
మీరు పడకల మీద ఉండగా.
పాపం అంటే శారీరకంగా చేసిన పాపమే కాదండి, ఆజ్ఞను అతిక్రమించటం కూడా పాపమే. ఆజ్ఞాతిక్రమం ఏదండి? ఆజ్ఞాతిక్రమం ఏటది? దేవుని మాట వినకపోవటమే పాపం. మనం ఏ పాపం చేస్తున్నామండి అని మనం ప్రశ్నించుకోవచ్చు. దేవుని మాట, మందిరానికి ఏ టైంకి రావాలి, మన నియామక కూటాలకు వస్తున్నామా లేదా, మన దేవుడు చేసిన మేలు నలుగురికి చెప్తున్నామా లేదా, కొంతమందిని దేవుని రాజ్యం కొరకు మనం సిద్ధపాటు కలిగి ఉంటున్నామా లేదా మనం గమనించుకుంటూ ఈ లోకంలో జీవించాలండి. భయమునందాలి, ఈ పని చేయాలా చేయకూడదా, నేను దేవునిలోకి వెళ్తున్నాను, దేవుణ్ణి స్మరిస్తున్నాను, దేవుణ్ణి నా దేవుడిగా నేను నమ్ముకున్నాను కనుక ఈ పని నేను చెయ్యాలా చేయకూడదా, నేను ఇక్కడ నిలబడాలా నిలబడకూడదా అని మన భయముతో ఉండాలంటండి. ఆ పాపం, ఆ పని చేసే ముందు ఫస్ట్ దేవునికి మనం భయపడేవారుగా మనం ఉండాలి. మనం ఇక్కడ మందిరంలో ఉండి మంచిగా ఉండి మందిరం వెలుపలకు వెళ్ళిన తర్వాత మనం చెడ్డగా ఉన్నట్లయితే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారము కామండి.
దేవుని యందు భయముతో భక్తితో మనం ఉంటే ఆ పాపము జోలికి మనం వెళ్ళం. ఆ పాపం అంటే మన నోటి నుంచి దుర్భాషలు రానివ్వం. మనలో ఉన్న కక్షలు, కోపాలు ఇవన్నీ కూడా దేవుని మాట వినకుండా వ్యతిరేకంగా మారినట్టే, దేవుని మాటను మీరి పాపం చేసినట్లే అవుతుంది. ఇక్కడ దేవుని మాటను మనం విన్నవారమైతే పాపం చేయకుండా ఆయన మాటకు లోబడి ఈ లోకంలో జీవించాలండి. భయము నుండి పాపము చేయకుడి, భయపడాలి మనం. ఇక్కడ యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 22వ వచనం చెప్తుంది, సముద్రమును ఇసుకను సరిహద్దుగా సముద్రానికి పెట్టాడంటండి. సముద్రమే భయపడుతుంది, మీరు భయపడరా అని అడుగుతున్నాడు అక్కడ. చదవండమ్మా.
సముద్రము దాటలేకుండానట్లును,
సముద్రం బయటికి పొరలకుండా రాకుండా ఉండటానికి
దాని తరంగములు ఎంత పొరలెను,
ఆ కెరటాలు ఎంత పైకి వచ్చినా కానీ పొరలకుండా ఉండటానికి ఏం చేసి అది ఎంత ఘోషించినా పొంగి ఎంతో నుగరకట్టి పైకి పొంగిపోయినా కానీ
అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాని దాటలేక ఉండినట్లు
ఇసుకను సరిహద్దుగా పెట్టాడంటండి ఆయన. నాకు మీరు భయపడరా? సముద్రం లోతెంతో ఎత్తెంతో వెడల్పెంతో ఎవరికి తెలీదు. అటువంటి సముద్రమే దేవుని మాటకు లోబడి ఆ ఇసుక దాటకుండా అక్కడే ఆగిపోతుందన్నమాట. అది ఎంత పైకి తాడి చెట్టు అంత ఎత్తు పైకి లేచిన కెరటం అక్కడే ఆగుతుందో తప్ప అది దేవుని మాటకు లోబడింది కనుక అక్కడ ఆగుతుంది. సముద్రం దేవుని మాటకు లోబడుతుంది. ఆయన చేతులతో చేసిన మనం ఆయన మాటకు లోబడుతున్నామా? ఆయన మాటకు విధేయత చూపిస్తున్నామా? ఆయన ప్రేమించేవారుగా ఈ లోకంలో జీవిస్తున్నామా అని మనం ప్రశ్నించుకునేవారుగా ఉండాలండి. ఇక్కడ భయము నుండి పాపం చేయకుడి. పాపము చేస్తే ఏమవుతుందండి? పాపానికి జీతం ఏమవుతుందండి?
మరణం.
పాపానికి జీతం మరణమండి. ఇందాక ఏం పాట పాడుకున్నాం? ఎవరిని కోరుకుంటావో, ఎవరిని కోరుకుంటా, ఏది మంచిదని నువ్వు ఎంచుకుంటావో ఆగి కొంతసేపు ఆలోచించమని ఇక్కడ భక్తులు ఈ పాటను రచించారు. ఇక్కడ ఏమని మాట్లాడుతున్నారంటే, ఎవరిని కోరుకుంటావో, ఎవరిని కోరుకోవాలి మనం? నిత్యుడైన దేవాతి దేవుణ్ణే మనం ఈ లోకంలో దేవునిగా మనం కోరుకునేవారుగా ఉన్నట్లయితే ఆయన నీ జీవితాన్ని ధన్యకరముగా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడండి. ఆయన శాశ్వతమైన జీవితాన్ని నీకు ఇచ్చి ఆ నిత్య రాజ్యానికి నిన్ను వారసులుగా చేయడానికి సిద్ధపడుతున్నాడు. ఇక్కడ చెప్తున్నాడు ఆయన, మీరు భయము నుండి పాపము చేయకుడి. భయముతో పాపం చేయకూడదంటండి. ఈ సమయంలో మనం అబద్ధాలు ఆడటానికి ధైర్యపడుతున్నాం, ధైర్యం చేసి అబద్ధాలు ఆడేస్తున్నాం. దేవునిలోకి వెళ్ళి దేవుని మందిరానికి వెళ్ళి ఎన్నో అబద్ధాలు, దేవుని మందిరానికి వెళ్తున్న ఎన్నో మోసాలు, దేవుని మాటలు వింటున్నాం. ఆ శక్తి గల, సర్వశక్తి గల ఆ దేవాది దేవుని మాటలు వింటూనే మనం పాపాలు, పాపం మీద పాపం, మోసం మీద మోసం, కక్షల మీద కక్షలు చేస్తూనే ఉంటున్నాం. ఇవన్నీ పాపపు జాబితాలోనికి వస్తాయండి. అలా పాపాలు పెంచుకుంటూ వెళితే దానికి ఫలితం అనుభవించటానికి మనం సిద్ధపడాలండి. దాని ఫలితం చాలా కష్టమైనది. ఎంతకాలం వ్యర్థమైన దాన్ని మీరు వెతుకుతారని, ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతుకుతారు, ప్రేమిస్తారు. నా గౌరవాన్ని ఎంతకాలం మీరు అవమానపరుస్తారు? నేను ఎంతకాలం కనిపెట్టనమ్మా? ఒక రోజా, 2 రోజులా? నీకు అప్పుడే ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి? మీరు పుట్టిన నాటి నుంచి ఇంతవరకు నిన్ను పుట్టించిన వాడిని నేనే, ఇంతవరకు కనిపెడుతూ వస్తున్నాను నేను. ఇంకెంతకాలం మీరు అవమానపరుస్తారు నా గౌరవాన్ని అని ఇక్కడ ప్రశ్నిస్తున్నారండి. ఈ సమయంలో మనల్ని ప్రశ్నిస్తున్నారు. మనం ఏ విషయంలో అయినా దేవుణ్ణి అవమానపరిచేవారుగా ఉన్నామేమో, ఏ విషయంలో అయినా దేవుణ్ణి చింతించేవారుగా, ఆయన బాధకు గురి చేసేవారుగా మనం ఉంటున్నామేమో. మన గురించి, మన పాపముల నిమిత్తము, మన అతిక్రమల నిమిత్తము ఆయన నిత్య రాజ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి మనల్ని ఏం చేయటానికి సిద్ధపడుతున్నాడంటే తన బిడ్డలుగా సిద్ధపాటు చేయడానికి ఇష్టపడుతున్నాడండి. ఆయన పరిశుద్ధుడు గనక ఆయన పిల్లలమైన మనం కూడా పరిశుద్ధ జీవితాన్ని ఈ లోకంలో జీవించాలని ఆశిస్తున్నాడు. ఆయన అవమానాన్ని విడిచిపెట్టి ఆయన్ను నిందించేవారుగా ఉండకుండా, నాకు ఇన్ని బాధలు వచ్చినాయి, నా దేవుడు ఏం చేశాడు, ఆయన నమ్ముకున్నాను, నాకేం ప్రతిఫలం కలిగిందని మనం ప్రశ్నించేవారుగా ఉండకుండా, ఏ లోపం నాలో ఉందో ప్రభా, ఈ శోధన వచ్చింది, నన్ను సరిచేయి, ఈ శోధన బట్టి ఇచ్చినందుకు నీకు వందనాలు నాయనా అని మనం ప్రతి విషయంలో ఏ బాధ వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ బలహీనత వచ్చినా దేవుణ్ణి మహింపరిచేవారుగా మనం ఉన్నట్లయితే ఆయన సంతోషించి నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడండి. ఆయన నీ ప్రార్థన ఆలకించడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు ఏ విషయంలో మొరపెట్టి ఆయన్ను ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థన ఆలకించి, అంగీకరించి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను అనేక దినములు లేదా నీ కుటుంబాన్ని, నీకు కలిగిన సమస్తాన్ని అధికముగా ఆశీర్వదించి నిన్ను ఈ లోకంలో జీవింప చేయడానికి ఇష్టపడుతున్నాడండి. మీరు ఈ దేవుడిచ్చిన ఆయుష్ను, ఆరోగ్యాన్ని పొందుకున్న మనందరం ఆయన రాజ్యము కొరకు పాటుపడేవారుగా ఈ లోకంలో జీవిందాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.